AndariSamacharam news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలో Babu Surety Mosam Guarantee అనే కార్యక్రమం YSRCP నేతల సమక్షంలో ఘనంగా నిర్వహించబడింది. కవిటి మండలం పెద్దకరవానిపాలెం గ్రామం మరియు కంచిలి మండలం జాడుపూడి పంచాయతీలో జరిగిన ఈ కార్యక్రమానికి జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి పిరియా విజయమ్మ గారు హాజరయ్యారు. ఎంపీపీ మా దేవన్నగారి అధ్యక్షతన స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, యువజన విభాగం నేతలు, మహిళలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. Babu Surety Mosam Guarantee, ఇది మాటల ముచ్చట కాదు. పిరియా విజయమ్మ గారు స్వయంగా ప్రజల మధ్యకు వెళ్లి చంద్రబాబు గారి వాగ్దానాల వాస్తవ రూపాన్ని QR code ద్వారా చూపించారు. కవిటి, జాడుపూడి గ్రామాల్లో ప్రజల గుండెల్లో గూండల్ని లేపారు విజయమ్మగారు. టీడీపీ మోసాలను నిలదీసే చైతన్య కార్యక్రమంగా మారింది. ఇప్పుడు మాటలు కాదు, మొక్కుబడి కాదు, ప్రజలు బాబుని అడుగుతున్నారు, మీ గ్యారంటీ ఎక్కడా అని. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఎంత ప్లాన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆఖరికి ఎలక్షన్స్ వస్తున్నాయంటే ముందుగానే పిల్లల కోసం school books, uniforms, school bags కూడా రెడీ చేసి పెట్టే మనం దిగాం. అవునా? అయితే ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక మాట ఇచ్చారు అంటే దాని మీద నిలబడిన కుటుంబము జగన్మోహన్ రెడ్డి గారిది. మరి చంద్రబాబు నాయుడు గారు 2014లో కూడా మనకి నిరుద్యోగ భృతి అప్పుడు ఇచ్చారు హామీ, అప్పుడు ఇచ్చారు, ఇప్పుడు ఇవ్వలేదు. మరి అలాగా ఆయన ఎన్నో హామీలు ఇచ్చారు. మరి ఆడబిడ్డకు మరి ఆ పథకం కూడా రావట్లేదు, ఆ ఆడబిడ్డ నిధి అని చెప్పారు.
ఆడబిడ్డ నిధి.
ఇప్పుడు ఇవన్నీ ఏది కూడా అమలు చేయలేదు. ఫ్రీ బస్ అన్నారు, ఆ తర్వాత మత్స్యకారులకి అయితే మరి ఈ అన్నదాత మన రైతు భరోసా అవేవి కూడా.